మన హిందూ శాస్త్రాల్లో పుట్టుమచ్చలకు చాలా ప్రాధాన్యం ఇచ్చారు. శరీరంలోని ఏ చోట పుట్టుమచ్చ ఉంటే అది మంచి ఫలితాలు ఇస్తుందో, ఎక్కడ ఉంటే కష్టాలు వస్తాయో అన్నది పుట్టుమచ్చల శాస్త్రంలో వివరంగా చెప్పారు. అందుకే చాలామందికి మన వంటి మీద ఉన్న పుట్టుమచ్చలు మంచివా చెడ్డవా అనే సందేహం ఉంటుంది. సాధారణంగా ప్రతి ఒక్కరి శరీరంపై పుట్టుమచ్చలు ఉంటాయి. ఇవి మన జీవితంలో ఒక రకమైన ప్రభావం చూపుతాయని చెబుతారు. ముఖ్యంగా స్త్రీలలో పుట్టుమచ్చలకు ప్రత్యేకమైన అర్థాలు ఉంటాయి. పెదవి పైభాగంలో పుట్టుమచ్చ ఉంటే ఆ స్త్రీ కుటుంబానికి మేలు చేస్తుంది. అలాగే అందరితో కలిసిపోయే స్వభావం కలిగి ఉంటుంది. కింద పెదవిపై పుట్టుమచ్చ ఉంటే మంచి స్నేహితులు దొరుకుతారు, మంచి మిత్రబంధాలు ఏర్పడతాయి. రెండు కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చ ఉంటే ధనం, మంచి భర్త, మంచి పిల్లలు లాంటి భాగ్యాలు కలుగుతాయి. కష్టాలు లేకుండా గౌరవం సంపాదిస్తారు. చేతిపై లేదా నుదుటిపై ఎరుపు రంగు పుట్టుమచ్చ ఉంటే అన్నీ శుభాలు, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. ఎడమ బుగ్గపై పుట్టుమచ్చ ఉంటే వారు ఐశ్వర్యం, భోగాలు అనుభవిస్తారు. కాళ్లపై పుట్టుమచ్చ ఉంటే వారు స్వతంత్రంగా తమ కాళ్లపై తాము నిలబడతారు. నాలుకపై పుట్టుమచ్చ ఉంటే సంగీతంలో లేదా కళల్లో మంచి పేరు సంపాదిస్తారు. ఎడమ దవడపై పుట్టుమచ్చ ఉంటే సాదాసీదాగా అందరినీ నొప్పించకుండా జీవిస్తారు. కుడి దవడపై పుట్టుమచ్చ ఉంటే మాత్రం ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఎదుర్కోవాల్సి వస్తుంది. గడ్డంపై పుట్టుమచ్చ ఉంటే శాంత స్వభావం కలిగి భర్తలాగే సంపాదించి కుటుంబానికి తోడ్పడతారు. ఇది శుభసూచకంగానే భావిస్తారు. ముక్కుపై పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు పట్టుదలతో ఏది నిర్ణయించుకున్నా సాధిస్తారు. ముక్కు చివర్లో పుట్టుమచ్చ ఉంటే అదృష్టం కలిసి వస్తుంది, సుఖాలు లభిస్తాయి. అరికాలులో పుట్టుమచ్చ ఉంటే ఆమెను పెళ్లి చేసుకునే భర్తకు భాగ్యాలు చేకూరుతాయి. అలాంటి కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి.